జై గురుదత్త. ఈ పూట పెండలం వేపుడు చేద్దామని బేసన్లో కాసిన మంచినీళ్ళు తీసుకుని ఒక 2 స్పూన్లు మజ్జిగేసి ఇలా కలిపేసి ఓ పక్కన ఎట్ట పెట్టుకుని, ఇది పెండలం అనమాట. నేను ఒక అరకిలో తీసుకున్నాను. పెద్ద దుంపలు అయితే ఒక కిలో చొప్పున అయితే పెద్ద పెద్ద దుంపలు వస్తాయి. ఇది కందకు చెక్కు తీసుకుంటాం కదా, అలాగా అసలు పెచ్చులు అవి లేకుండా శుభ్రంగా తీసేసుకోవాలి. ఎంత జిగురు ఉంటుందో. ముక్కలు చాలా జాగ్రత్తగా తరుక్కోవాలి, కత్తిపీటతోటైనా కత్తితోటైనా సరే. సగ్గుబియ్యానికి ఎంత జిగురు ఉంటుందో అంత జిగురు ఉంటుంది. అందుకే మజ్జిగ నీళ్ళల్లో వేసి ఒకసారి ముక్కలన్నీ ఇలా కడిగేసుకుంటే తేలిపోతుంది పక్కలకి. ఇదిగో ఇలాగా విరిగినట్టుగా మనకి తెలుస్తుంది అనమాట. ముక్కలు జిడ్డు ఉండవు ఇంకా మజ్జిగలో వేశాక. ఇప్పుడు ఇవన్నీ తీసేసి మంచినీళ్ళు పోసుకుని ఇంకొక 2 సార్లు కడిగేసుకుంటే ఇలా అయిపోతాయి ముక్కలన్నీ. ఇప్పుడు మూకుట్లో ఒక 2 స్పూన్లు పప్పు నూనె వేసి ఇవన్నీ వేసేసుకున్న ముక్కలు వెంటనే కదపకూడదు. ఒక 5 నిమిషాలు అలా అట్టే పెట్టేసి కదిపితే అడుగున ఎర్రగా పెచ్చు కడుతుందన్నమాట. పైన సరిపడినంత ఉప్పు వేసి ఇంకొక 2 నిమిషాలు ఇలా వేయించుకుంటే, ఇలా చిటికెడు పసుపు వేసేసుకుని ఇంకొకసారి కలిపితే పసుపు అంతా పడుతుంది ముక్కలకి, కంటికి ఇంపుగా ఉంటుందన్నమాట. ఇలా ముక్క ఇలా చేతిలో పట్టుకు నౌజులో ఉడికిపోయింది కదా, పిల్లలు ఎంత ఇష్టపడతారో ఈ పెండలం వేపుడు. పైన కాస్త జీలకర్ర కారం ఒక 2 స్పూన్లు వేసుకుని ఇంకొకసారి వేయించి దింపేసుకోవడమే. జీలకర్ర కారం ఏమిటంటే కాసిన మిరపకాయలు మిక్సీలో గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒక్క చెంచా జీలకర్ర వేసి గ్రైండ్ చేయడమే, ఇంతే. చాలా బాగుంటుంది పెండలం వేపుడు. ఇలా చేస్తాను నేను, ఇంతే.